Say no to drugs.
Say no to drugs.
Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు నిజామాబాద్ నగరం మైనార్టీ గురుకుల పాఠశాలలో anti drugs inspector Purneshwar sir గారు విద్యార్థులకు మత్తు పదార్థాలపైన అవగాహన, వాటికి దూరంగా ఎలా ఉండాలనేది తెలియజేశారు. సార్ నన్ను ఇంకొన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి. ఈరోజు యాంటీ నార్కోటిక్స్ బ్యూరో డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు మన నిజామాబాద్ ఆర్ఎన్సిసి నిజామాబాద్ సమక్షంలో తెలంగాణ మైనార్టీ జూనియర్ కాలేజీలో ఈ యాంటీ నార్కోటిక్స్పై డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం సంబంధించి పిల్లలకి మేము అవగాహన చేసింది ఏంటంటే, యూత్ పిల్లలు అందరూ కూడా ఈ డ్రగ్కి అలవాటు పడి డ్రగ్ కన్జంప్షన్ చేసి వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు. ముఖ్యంగా ఈ దీనికి ప్రభావితం చేసే అంశాలు ఏంటి, వీళ్ళు ఎందుకు దీనికి ఎడిక్ట్ అవుతారు అనే విషయాలపైన మేము అవేర్నెస్ కల్పించడం జరిగింది. అట్లనే ఎవరైనా వ్యక్తులు ఈ కాలేజ్ కానీ స్కూల్ కానీ పరిసర ప్రాంతాల్లో డ్రగ్స్ కన్జంప్షన్ చేసినా, అమ్మకం కానీ కొనుగోలు చేసినా కానీ అట్టి విషయాన్ని, ఇన్ఫర్మేషన్ని పోలీసు వాళ్ళకి తెలియజేయాలి. ముఖ్యంగా ఈ తెలియడానికి ఏంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి టోల్ ఫ్రీ నెంబర్ 1908ని, అదేవిధంగా వాట్సాప్ నెంబర్ 87126711111 నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, కాల్ కూడా చేయొచ్చు.
ఎవరైనా వ్యక్తులు ఇక్కడ డ్రగ్స్ అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు అని చెప్పేసి మీకు తెలియజేస్తే వారి వివరాలు గుప్తంగా ఉంటాయా?
ఖచ్చితంగా గుప్తంగా ఉంటాయి. మనము సమాజానికి మేలు చేసే ప్రతి విషయంలో కూడా ఈ వాళ్ళ పర్టికులర్స్ ఏదైతే పర్సనల్ పర్టికులర్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా కాన్ఫిడెన్స్గా ఉంచుతాం. ఓన్లీ మాకు కావాల్సింది కొనుగోలు ఎక్కడ జరుగుతుందో అటువంటి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి. వాళ్ళందరికీ ఎవరైతే దీనికి ఇన్వాల్వ్మెంట్ ఉంటారో వాళ్ళందరూ కూడా మేము పట్టుకొని వాళ్ళకు ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏడీసీకి సంబంధించి ప్రతి కాలేజీ కానీ స్కూల్లో కానీ ఏడీసీ అనేది ఉంటుంది. యాంటీ డ్రగ్ కమిటీ అండ్ ప్రహారీ క్లబ్స్ అని చెప్పేసి ఉంటుంది. ఈ ఏడీసీలో ఒక ప్రిన్సిపల్, ఆ కాలేజ్ ప్రిన్సిపల్ కానీ ఆ హెడ్ మాస్టర్ కానీ సీనియర్ టీచర్లు, ప్రెసిడెంట్ అండ్ వైస్ ప్రెసిడెంట్గా ఉంటారు. మెంబర్స్గా ఎవరైతే పిల్లలు ఉంటారో, చురుగ్గా ఉంటారో, తెలివిగా ఉంటారో వాళ్ళిద్దరిని తీసుకోవడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ ఫ్యామిలీ అంటే ఇంట్రెస్టెడ్ పేరెంట్ అండ్ కన్సర్న్ ఈ లొకాలిటీ ఇక్కడ ఉన్న లిమిట్స్, పోలీస్ స్టేషన్లో ఉన్న ఒక పోలీస్ ఆఫీసరు, వీళ్ళందరూ కూడా మెంబర్స్గా ఉంటారు. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళు లోకల్ ఎన్జిఓస్ హెల్ప్ తీసుకొని అక్కడ ఈ కాలేజ్ పరిసర ప్రాంతాల్లో అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడము, అదేవిధంగా ఈ దీని చుట్టూ ఉన్నటువంటి కాలేజ్ పరిసర ప్రాంతాల చుట్టూ ఉన్నటువంటి కిరాణా షాప్లో కావచ్చు, బుక్ స్టాలే కావచ్చు, టాడీ షాప్లో కావచ్చు, అక్కడ ఎక్కడ కూడా గాంజా అమ్ముతున్నారు, గాంజా కన్జంప్షన్ చేస్తున్న విషయం తెలిస్తే ఆ విషయాన్ని ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి తెలియజేయాలి. ఒకవేళ పోలీసు వాళ్ళు తెలియడానికి మీకు ఇబ్బందిగా ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 1908కి, అదే వాట్సాప్ నెంబర్ ఉంది కదా 87126 71111 నెంబర్కి మీరు కాల్ చేస్తే మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ఖచ్చితంగా మా పోలీసు వారు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అలాగే సార్, ఇప్పుడు మీరు యాంటీ డ్రగ్స్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు. ఎంతోమంది మత్తు పదార్థాలకు బాధితులైన వారిని చూసి ఉండొచ్చు, రిహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేయించి ఉండొచ్చు. ఇప్పుడు అలా ఆలోచిస్తున్న వాళ్ళు కొంతమంది ఇప్పుడు ఇప్పుడు అట్రాక్ట్ అవుతున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు, సూచన?
ఇప్పుడు ఈ ఎడిక్షన్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరైతే కన్జంప్షన్ ఈ డ్రగ్ కన్జంప్షన్ చేస్తున్నారో వాళ్ళకు గవర్నమెంట్ నుంచి, Telangana government and central government నుంచి కూడా de addiction centers and rehabilitation centers ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఉన్నాయి ఇవి. ఎవరైతే అంటే మన సాధారణ వ్యక్తి ఎవరైనా సరే ఒక వ్యక్తి కన్జంప్షన్ చేస్తున్నాడు, డ్రగ్ తీసుకుంటున్నాడు, వాడు సస్పీషియస్గా ఉన్నాడు అంటే పోలీసు వాళ్ళకి తెలియాలి. పోలీసు వాళ్ళు నార్కోటిక్స్ వాళ్ళు కావచ్చు, లోకల్ సివిల్ పోలీసులు కావచ్చు, వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళని ఎవరైతే కన్జంప్షన్ అంటే అడిక్ట్ అవుతున్నారో ఆ పర్సన్ తీసుకొని రీహాబిలిటేషన్ సెంటర్లో కానీ డీ అడిక్షన్ సెంటర్లో కానీ జాయిన్ చేసి వాళ్ళని డ్రగ్ అడిక్షన్ నుంచి విముక్తి చేసి వాళ్ళని మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి కూడా పంపడం జరుగుతుంది.
Edisangathi మిత్రులారా. Anti drugs inspector Puneshwar sir చెప్పేది ఏంటంటే, యువతను మత్తుకు దూరంగా ఉంచడానికి ప్రభుత్వం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ప్రజలు కూడా ప్రభుత్వానికి సహకరించాలని మీడియా తరఫున కోరుతున్నారు.
ప్రజలందరూ కూడా చెప్పేది ఒకటే, నార్కోటిక్స్ బ్యూరో ఏదైతే ఉందో అండ్ ఆర్ఎన్సీసీ నిజామాబాద్ ఏదైతే ఉందో, say no to drugs, say no to drugs.
Say no to drugs.